ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో టీమిండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఈ టాస్ అనంతరం రెండు జట్ల కెప్టెన్లు ఈ విధంగా చెప్పుకొచ్చారు. ముందుగా టీమిండియా కెప్టెన్ Subman Gill ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము ముందుగా బ్యాటింగ్ చేస్తాము. వికెట్ మంచిగా కనిపిస్తోంది. మొదటి రోజు బ్యాటింగ్ చేయడం మంచిది. నిలకడ మాకు కీలకం. ప్రదర్శనను పునరావృతం చేయగలం మరియు మేము ఆడే ప్రతి మ్యాచ్లోనూ అదే తీవ్రతను కలిగి ఉండగలగడం మనం తరచుగా మాట్లాడుకునే విషయం మరియు ఈ టెస్ట్ మ్యాచ్లో కూడా దానికోసం మేము ప్రయత్నిస్తాము. నిజం చెప్పాలంటే ఎక్కువ కాదు. నేను ఇప్పటికీ అదే వ్యక్తిగానే, కానీ ఇప్పుడు ఖచ్చితంగా మరిన్ని బాధ్యతలు ఉన్నాయి. అన్ని ఫార్మాట్లలో ఉన్నత స్థాయిని చేర్చుకోవడం అంటే ఇష్టం. మేము అదే జట్టుతో వెళ్తున్నాం అని చెప్పుకొచ్చాడు Subman Gill. ఆ తర్వాత West Indies captain Roston Chase ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము టాస్ గెలిస్తే మొదట బ్యాటింగ్ చేయాలనుకున్నాము. పిచ్ కూడా పొడిగా ఉంది కాబట్టి పెద్దగా ఆందోళన చెందలేదు. సహజంగానే మేము కొన్ని మ్యాచ్ల్లో చేశాము మరియు బ్యాటర్లుగా మేము కొన్ని లోతైన చర్చలు జరిపాము మరియు కొన్ని మ్యాచ్ల్లో వచ్చిన విషయం మేము నిజంగా రోజంతా బ్యాటింగ్ చేయడానికి మరియు 90 ఓవర్ల బ్యాటింగ్ చేయడానికి ప్రయత్నించాలనుకుంటున్నాము. అది మేము నిజంగా చేయడానికి ఎదురు చూస్తున్న విషయము. ప్రస్తుతానికి మేము సానుకూలంగా ఉండాలి మరియు ప్రతి బంతిని మెరిట్ మీద ఆడాలి మరియు ముందు ఏమి జరుగుతుందో దాని గురించి చింతించకూడదు. మా జట్టులో కింగ్ జోహర్లెన్ స్థానంలో అండర్సన్ ఫిలిప్, టెవిన్ ఇమ్లాచ్ వచ్చారు. అండర్సన్ ఫిలిప్ కొత్త బౌలర్. కొత్త బంతితో మనం త్వరగా స్ట్రైక్ చేయాలని భావిస్తున్నాము మరియు ఇమ్లాచ్ అతను గయానా నుండి వస్తున్న మంచి స్వీప్ ఆటగాడు మరియు ఈ రకమైన తక్కువ టర్నింగ్ ట్రాక్లకు అలవాటు పడ్డాడు కాబట్టి అతను ఈ వికెట్కు బాగా సరిపోతాడని మేము భావిస్తున్నాము అని చెప్పుకొచ్చాడు West Indies captain Roston Chase.